ప్రభుత్వ అధికారి అంటేనే లంచాలు తీసుకోకుండా ఏ అధికారి పనిచేయడు అని. అలాగని వంద శాతం అలా ఉంటారని కాదు, ఉంటారు ఖచ్చితంగా ఓ పది శాతం మంది అయితే ఎటువంటి లంచాలు తీసుకోకుండా తీసుకుంటున్న జీతానికి ఆయన తెచ్చుకున్న ఉద్యోగానికి న్యాయం చేసే ఉద్దేశంతో ఓ పది మంది ఉంటారు. మిగిలిన తొంభై శాతం మంది కూడా ఖచ్చితంగా కరప్టెడే ఉంటారు. ఇప్పటికే చాలా లెక్కలు చెప్తున్నాయి. ఇప్పుడు ఏ రోజైనా ఒక పత్రికలో పలానా ప్రాంతంలో పలానా చోట అంటే కనీసం ఒక విఆర్ఓ స్థాయి దగ్గర నుంచి ఒక ఎంఆర్ఓ లేదంటే ఎవరో ఒకళ్ళు చిన్న స్థాయి అధికారులు ఎక్కువ, లేదంటే నిన్న రిజిస్ట్రారు, ఇలాగా మినిమం లంచం తీసుకోలేని వార్త లేకుండా ఏ రోజైనా ఉంటుందా? ఏ ఛానల్లో కానీ ఏ పత్రికలో కానీ ఎక్కడో ఒక మూల ఖచ్చితంగా ఎవరో ఒక అధికారి తన స్థాయికి సంబంధించి ఎంతో కొంత పదివేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు, కోటి అవ్వచ్చు, ఎంతైనా సరే లంచం లేని అధికారి అయితే మాత్రం ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నారు అంటే అది చాలా తక్కువ, ఓ పది శాతం మాత్రమే ఉంటారు. మిగిలిన తొంభై తొమ్మిది మాత్రం ఇదే. ఇప్పుడు తాజాగా కాకినాడ జిల్లాలో ఒక రిజిస్ట్రారు గ్యాస్ కంపెనీ దగ్గర నుంచి లక్షల రూపాయలు డిమాండ్ చేశారట. కాకినాడ జిల్లా రిజిస్ట్రార్ ఆనందరావు, అలాగే senior assistant Srinivasa Reddy, document writer Velugula Jagadish ఆయన కార్యాలయంలో కూర్చొని లక్షల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అంతేకాదు, తునికి చెందిన ఆర్ రమేష్ బాబు తన భార్య పేరున ఉన్న గ్యాస్ ఏజెన్సీని తన పేరిట మార్చుకునేందుకు పార్ట్నర్షిప్ డీడ్ రిజిస్ట్రేషన్ కోసం జిల్లా రిజిస్ట్రార్ ఆనందరావుని ఆశ్రయించారు. ఆ పని చేయాలి అంటే తమకి లక్ష రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఆనందరావు డిమాండ్ చేశాడట. పదిహేను రోజులుగా ఈ వ్యవహారం సాగుతుంది. ఈ నేపథ్యంలో రమేష్ బాబు ఏసీబీని ఆశ్రయించారు. వారి సూచన మేరకు కాకినాడ జిల్లా రిజిస్టర్ కార్యాలయానికి వచ్చి లంచం సొమ్ము ఇస్తుండగా ఏసీబీ అధికారులు ఆనందరావు నుంచి లక్ష, అలాగే సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరెడ్డి నుంచి ఇరవై ఐదు వేలు, అనధికారికంగా ఉన్న మరో ఎనభై ఐదు వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే అప్పటికే వాళ్ళు ఎవరి దగ్గర లంచం తీసుకుని డబ్బులు పక్కన పెట్టారనమాట. మధ్యవర్తిగా వ్యవహరించిన డాక్యుమెంట్ రైటర్ వెలుగుల జగదీష్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళని కోర్టులో హాజరుపరిచారు ఏసీబీ అధికారులు. వీళ్ళ మీద ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి. అంతేకాదు, ఇంకొక చోట కూడా నక్కపల్లి దగ్గరట అనకాపల్లి జిల్లా నక్కపల్లి ఇన్ఛార్జ్ ఆర్ఐ కన్నబాబుని ఏసీబీ అధికారులు అక్కడ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పొలం బోరు కోసం అనుమతి అడిగితే అక్కడ కూడా పన్నెండు వేలు లంచం తీసుకున్నాడట. నిజంగా అంటే ఇలాగే ప్రభుత్వ అధికారుల మీద పైకి నమస్కారం పెడతారు, కానీ వెనకాల ఖచ్చితంగా తిట్టుకుంటారు. కానీ వాళ్ళకి అవన్నీ అనవసరం, మనకు మాకు కావాల్సింది లంచం అంతే. మరి ఇచ్చిన జీతాలు సరిపోవు, రకరకాల ఫెసిలిటీస్ ఉంటాయి ప్రభుత్వాల దగ్గర నుంచి, టీఏలు, డిఏలు, జీతాలు, పెన్షన్స్, పిఆర్సి ఒకటి కాదు, వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్లు లక్షల్లో వస్తాయి కదా. మళ్ళీ ఈ జనాలను ఎందుకు పట్టి పీడించుకుని పిండుకొని తినడం? అవేమన్నా వాళ్ళకి అరుగుతాయా? మనశ్శాంతిగా భోజనం చేయగలుగుతారా? కడుపు నిండా అన్నం తినగలుగుతారా? ప్రతిసారి లంచాలు దొరికినప్పుడు అధికారులు దొరికినప్పుడు అందరూ తిట్టుకునేది ఇవే. లంచం ఇచ్చినోడు కూడా ఆ అధికారికి తెలియని అంశమో మరి తెలిసే తీసుకుంటాడో తెలియదు, కానీ లంచం ఇచ్చేవాడు కూడా వాడిని బండబూతులు తిట్టుకునే ఇస్తాడు, అందులో నో డౌట్.
ఆ అధికారిని ముఖం మీద తిట్టలేడు కానీ నవ్వుతా, ఎందుకంటే వాడికి పని అవ్వాలి అక్కడ. పని అవ్వకపోతే చెప్పులు అరిగేలాగా వాడి పని మానుకుని ఆ అధికారి చుట్టూ తిరగలేడు. అందుకని అప్పో సప్పో చేసి ఏ బంగారం తాకట్టు పెట్టుకొని ఆ అధికారికి లంచం అయితే ఇస్తాడు ఆ సంతకం కోసం. ఏం ఉండదు, మళ్ళీ ఒక సంతకం పెట్టి ఒక స్టాంప్ వేస్తాడు, అంతకు మించి ఏం ఉండదు. దానికి వాడి స్థాయిలో, ఆ వచ్చే వాడి స్థాయిలో ఎంతో కొంత లంచం తీసుకోకుండా సంతకం పెట్టే మనసు అయితే ఆ అధికారికి రాదు. మరి ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసి వదిలేస్తారంటే సస్పెండ్ చేస్తారు ఒక ఆరు నెలలు. ఆరు నెలలు ఏముంది, సగం జీతం వస్తుంది, సస్పెండ్ చేస్తారు, మళ్ళీ వచ్చి కొనసాగుతాడు. కాకపోతే ఈ లంచావతార అధికారులకు పూర్తిగా చెక్ పెట్టే మార్గం ఏమన్నా ప్రభుత్వం ఆలోచిస్తే అప్పుడైనా ఇలాగ లంచాలు తీసుకోవడం మానేస్తారేమో. కాకపోతే అది జరగదు.